ఇప్పుడు ఏం చేద్దాం రా మామా? సారీ, ఏదో తప్పు తప్పుగా మాట్లాడినా కొంచెం టెన్షన్లో ఏమనుకోకు ప్లీజ్.
చెప్పు.
ఒక ప్రాబ్లం మామ,
ఏంటో చెప్పు.
కొంచెం డబ్బులు అవసరం పడుతుంది.
ఎందుకు?
చెప్పు చెప్పు.
ఒక పర్సనల్ ప్రాబ్లం మామ.
అరే నేను బట్టలు లేకుండా చూసినాను రా.
కాదురా,
చిన్నప్పుడు నువ్వు పుట్టినప్పుడు రా. మన దగ్గర పర్సనల్ ఏంట్రా చెప్పు.
ఒక పర్సనల్ వీడియో, అది కొంచెం
ఏంటిది?
అంటే నాది కాదు, కాముది. ప్లీజ్ ప్లీజ్,
ఆ వీడియోనా? దేనికి?
అంటే అది రిమూవ్ చేయాలంటే కొంచెం డబ్బులు అవసరం, ప్లీజ్.
నీ వీడియో అయినా పర్లేదురా, డబ్బులు ఇస్తా. వాడి వీడియోకి ఎందుకురా డబ్బులు ఇవ్వటం?
ప్లీజ్ మామా, నా ప్రాబ్లం వీటి ప్రాబ్లం వీటి ప్రాబ్లం నా ప్రాబ్లం, ఫ్రెండ్స్ మామా, brother from another mother.
నువ్వు గ్రేట్ రా, thanks.
ఎంత కావాలి?
10 lakhs. 5 5 చాలు, 5 చాలు,
అంత కష్టం, 3 తీసుకో,
3 చాలు మామ. Thank you so much మామ, I love you మామ. ట్రాన్స్ఫర్ చేస్తారా?
బై హ్యాండ్ ఇస్తా.
అంత ఓకే కదా?
పోనీ
ఇదిగోరా మీరు అడిగిన డబ్బులు.
తీసుకోరా. Thanks మామ.
Welcome
thanks thanks మామ.
Welcome.
Okay,
okay మామ.
ఆల్ రైట్.
దిగరా మీరు?
దిగటమా? ఒరే నీ ఇన్ఛార్జినా నేను. పెళ్ళయ్యే వరకు నీతోనే ఉండమని చెప్పారు. ఇక్కడి నుంచి మనం డైరెక్ట్ గా షోరూమ్కి వెళ్తున్నాం, అక్కడ నువ్వు షూట్ చేంజ్ చేసుకుంటున్నావు, అక్కడి నుంచి మనం డైరెక్ట్ గా కళ్యాణ మండపంకి వెళ్తాం. స్టార్ట్ చేయరా నువ్వు.
ఓకే,
టాయిలెట్ ఎక్కడ?
That side sir.
పొట్ట తేడాగా ఉందిరా. జస్ట్ 2 minutes వెళ్ళొస్తాను.
2 minutes ఎందుకు అంకుల్, మెల్లగా టైం స్పెండ్ చేయండి, it's okay.
అరే ఏం చేద్దాం రా ఇప్పుడు?
రేయ్, ఎందుకు ఇంత లేట్ అయింది?
బావా, వీళ్ళిద్దరూ డైరెక్ట్ గా ఇక్కడ రాకుండా అది ఎక్కడెక్కడో.
అది అదే అదే అది ట్రాఫిక్ కొంచెం హెవీగా ఉంది నాన్న, అందుకని నాన్న ప్లీజ్.
Yeah
మిమ్మల్ని నమ్మి నా కూతురు ఎలా ఇవ్వాలయ్యా?
ఎవరమన్నారండి? మానేయండి.
Uncle uncle joke joke.
Sir జల్దీ రండి సార్, టైం అవుతుంది.
ఏంటి?
hi hi hello guys, hi hello hello.
hi రా.
అంత బాగేనా?
బాగున్నాను.
తెచ్చా? ఎంత డబ్బులు తెచ్చా?
20,000. అన్న ఇదిగో నా 30,000.
Oh very good. Nice nice nice.
50,000.
Oh good.
కొంచెం దగ్గరికి స్మైల్ సార్. గది కూడా నేనే చెప్పాలి. కొంచెం మీదికి. ఓకే సార్, నేను మిమ్మల్ని ఎక్కడో చూసిన.
అదే నేను ఎల్టీవీలో యాంకర్ అని చెప్పాను కదా, ఎల్టీవీలో యాంకర్.
నేను కూడా చెప్పినా కదా అది నేను చూడనని.
Wow.
రే రే, కింగ్ హ్యాకర్ ఫోన్ చేశాడ్రా. ఏదో బస్ ఎక్కి అంబర్పేట రమ్మంటున్నాడు.
Okay
100% ఇది బ్లాక్ క్యాట్ పనేరా, బ్లాక్ క్యాటే.
వెరీ గుడ్. నువ్వు ఈ డబ్బులు ఆయనకిచ్చి లింక్ డిలీట్ చేయమని చెప్పు.
నేనా?
యా.
రే నేనెలా రా?
అరే లేకపోతే ఎట్లా?
ఎక్కడికి వెళ్ళిపోయావు?
ప్లీజ్ కొంచెం స్లోగా.
ఎక్కడికి వెళ్ళిపోయావు? తను ఎందుకు ఏడుస్తుంది?
ఎవరు?
స్టెఫీ ఎందుకు ఏడుస్తుంది?
అది అది అమ్మ నాన్న వదిలేసి వెళ్ళాలి కదా పెళ్లి తర్వాత, అది ఊహించుకొని బాగా ఏడుస్తుంది అంతే కదా. అదే ఇదిగో అత్తే పిలుస్తుంది.
ఎవరు?
అదిగో అక్కడే ఉంది కదా అత్తే, వెళ్ళి ఒకసారి కనుక్కో చూడు ఏం కావాలో.
రే నన్ను చేయమంటావా? నేను ప్రొఫెషనల్ హ్యాకర్ని రా, కిరాయి గుండాను కాదు.
రేయ్ నేను ఇక్కడ ఉండడు అవసరం రా, వాడిని ఒక్కడిని వదిలేస్తే సచ్చేటట్టున్నాడు.
అయితే నేను
కింగ్ హ్యాకర్ నీకే కదా ఫోన్ చేసింది. నువ్వు ఇది వెళ్ళి వానికి ఇచ్చి వాని డైరెక్టర్ చూసి వాని డీటెయిల్స్ అనుకోని రా. పెళ్లి అయిపోయిన తర్వాత మనం వాడిని ఒక్కటే గుద్దు అట్టిట్లా కాదు మళ్ళా.
తినేసుకోనా?
నేను స్మోక్ చేయొద్దు, డ్రింక్ చేయొద్దు అంటాను. ఎందుకో తెలుసా? హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఎంత సఫర్ అవుతారో తెలుసా? నేను హాస్పిటల్లో చూస్తుంటాను. నేను నిన్ను కంట్రోల్లో పెడుతున్నానని నువ్వు అనుకుంటావు, but I really care for you. I love you.
కంగ్రాచులేషన్స్ రా.
Thanks రా.
వీడియోలో నిద్రపోయావంట. అండి
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా.
Thanks రా.
వీడియోలో నిద్రపోయావంట.
హాయ్ రా.
Thank you.
ఏదో వీడియోలో దొరికేవంట.
ఏ వీడియో రా? ఏం మాట్లాడుతున్నావు?
అదే నిద్రపోయావంట కదా.
చెప్పట్రా ఈ వీడియో గురించి. ఏ వీడియో, ఏం మాట్లాడుతున్నావు?
మన కాము చెప్పాళ్లేరా, మనల్ని కాంట్రిబ్యూట్ చేశారు. ఓకే, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా. వస్తానండి.
అవునరా, ఏదో వీడియో గురించి
అవునవునవును, correct correct, good boy, bye.
Hello,
ఊరందరికి చెప్పిన వారా నువ్వు?
రే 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 రే, ఫస్ట్ నార్మల్ గానే డబ్బులు అడిగినారా, ఎవ్వరు ఇలేదు. అందుకనే నీ స్టోరీ చెప్పిన, సింపతి వర్కౌట్ అయింది. స్టోరీయే చెప్పిన, నీ లింక్ ఎవడికి పంపిలే. డబ్బులు కావాలంటే ఈ మాత్రం చేయాలి.
నేను మాత్రమే సింగిల్ గా నించుంటే అసహ్యంగా ఉంటుంది.
ప్లీజ్ స్టెఫీ, ప్లీజ్ ప్లీజ్, అర్జెంటుగా వస్తుంది, నేను పోయేసి వస్తా. ఇప్పుడే 2 minutes వచ్చేసి పక్కన.
14 మండపాలు తిరిగి ఇక్కడికొచ్చి పడ్డాను. దీనికైనా మిమ్మల్ని చంపొచ్చు. కాల్చనా? అప్పుడు నీ పెళ్లి రోజు చచ్చే రోజు ఒకే డేట్ గా నిలిచిపోతుంది.
సార్ సార్ సార్, కన్ను లోపల పెట్టండి, అసలే పబ్లిక్ ప్లేస్.
Excuse me,
sorry.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
వాష్రూమ్.
ఎవరు వీళ్ళంతా?
నేను చెప్తా, వీళ్ళంతా రాకేష్ వాళ్ళ స్కూల్ టీచర్స్.
School teachers.
ఆయన బయాలజీ టీచర్, ఆ వెనకాల కంప్యూటర్ టీచర్, ఈయన హెడ్ మాస్టర్.
ఓ నమస్తే సార్.
నమస్తే.
అండ్ ఆవిడ ఆయన కూతురు.
హాయ్. కంప్యూటర్స్ బయాలజీ కూడా చదివారా?
ఫస్ట్ ఇయర్ లో బయాలజీ, సెకండ్ ఇయర్ లో కంప్యూటర్ సైన్స్.
Yeah,
కాలేజ్లో ఒప్పుకున్నారా?
యాక్చువల్లీ అది ప్రాసెస్ ఒకటి.
స్టేజ్ దగ్గర నిలబడతావా? Just stay there, will come back, will come.
okay,
Yeah.
భోంచేసి వెళ్ళండి.
అలాగే.
Come fast.
ఎందుకురా పారిపోయారు?
సారీ సార్, అది కొత్త లింక్ వచ్చింది కదా, అది కూడా డిలీట్ చేద్దామని ట్రై చేస్తుంటే కొంచెం డబ్బులు అరేంజ్ చేద్దామనేసి తొందరగా వచ్చేస్తుంది.
డబ్బా ఎవరు అడుగుతున్నారు?
అవును సార్.
ఏంటి delete?
Stomach upset. It's okay, fine now. Hello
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 hello.
ఏంటి హలో?
పాప ఎన్నిసార్లు హలో అంటారా?
హలో.
పిచ్చోడ్లా బిహేవ్ చేస్తున్నావు.
ఏయ్ ఏమైందిరా?
ఎవరు లేరురా ఇక్కడ, ఇంకా రాలేదు.
ఏమన్నా కానీ కొంచెం తొందరగా చేయమనరా.
ఏంటి తొందరగా చేసేది?
అంటే కొంచెం పెళ్ళంతా తొందర తొందరగా అయిపోతుంది కదా అది.
అంటే ఇంత తొందరగా
సార్ సార్ జాన్సన్ స్టెఫీన్ లవ్ చేస్తున్నాడు సార్.
స్టెఫీ పెళ్లి కూతురు కదరా, మరి రాకేష్ ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు?
సార్ నేను ఫస్ట్ నుంచి చెప్తా క్లియర్ గా, మీకు బాగా అర్థమైంది. జాన్సన్ స్టెఫీన్ ప్రేమిస్తున్నాడు, స్టెఫీ రాకేష్ ని ప్రేమిస్తుంది, రాకేష్ కూడా స్టెఫీని ప్రేమిస్తున్నాడు. రాకేష్ స్టెఫీ ఇవాళ పెళ్లి చేసుకుంటున్నారు, కానీ అది మీకు ఆల్రెడీ తెలుసు. కానీ మీకు తెలియంది ఏంటంటే జాన్సన్ ఇప్పటికీ స్టెఫీని ప్రేమిస్తున్నాడు. ఎట్లా అట్లా చేసి లాస్ట్ మినిట్ వరకు పెళ్లిని ఆపుదామని వాడు ట్రై చేస్తున్నాడు. <laughs> Is a warrior sir.
ఓ, అనవసరమైన విషయాలు లెందిగా మాట్లాడితే వాడిని చంపుతానో లేదో తెలియదు, కానీ నిన్ను మాత్రం
సారీ సార్, నేను చెప్తే మీకు బాగా అర్థమవుతుందని ట్రై చేశాను.
9884463636 36 తర్వాత
ఈ స్టాప్ కాదు, నెక్స్ట్ స్టాప్. ఏంట్రా నెక్స్ట్ స్టాప్ నెక్స్ట్ స్టాప్? డబ్బులు కావాలా వద్దా? నేను పోతున్నా ఇప్పుడు.
Not this stop, next stop.
కన్ఫర్మా? షూరా?
Sure.
Okay.
రేయ్ పాప.
హలో, ఏ పెద్దానికి నెక్స్ట్ స్టాప్ నెక్స్ట్ స్టాప్ అంటూనే ఉన్నాడు రా. వదిలేసి నేను హ్యాక్ చేయనా?
ఏయ్, ఏ స్టాప్ లో నువ్వు చెప్పు, నేను వస్తున్నా.
సార్ మీ కాల్ ముక్తను వద్దు.
పాప, మీ అక్క ఇప్పుడు ఈ పెళ్లికి రాదు కదా, ఆమెకు అనవసరమైన స్ట్రెస్ రా మాకు.